దీని మీద నాలెడ్జ్ జనరల్గా ఇండియాలో ఉండదండి, రేర్గా, మేబీ హార్డ్లీ, అసలు చాలా రేర్ అండి, రేర్ ఆల్మోస్ట్. అంటే మీకు ఎవడో అసలు అప్లై చేయడు. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళండి, ఇవి జనరల్గా రేర్ ఉంటాయి. అసలు మెడికల్, ఇప్పుడు మెడికల్ ఆస్ట్రేలియా వెళ్ళాలి, ఇంకా ఇంపాసిబుల్, లేకపోతే ఏదో కెనడా వెళ్ళాలి. ఇవన్నీ చాలా రేర్ కోర్సెస్ అండి. ఇవన్నీ జనరల్గా మీరు ఇండియా భారతదేశం మొత్తం తిరిగినా కూడా ఎవడొకడు కూడా దొరకడు దీనికి సంబంధించి అప్లై చేయాలి. అందు గురించి సీట్లు కూడా తక్కువ ఉంటాయండి యాక్చువల్గా. సో చాలా కాంప్లికేటెడ్ ప్రాసెస్ ఉంటాయి. బట్ స్టిల్ వెళ్ళొచ్చు అన్న విషయాన్ని నేను చెప్తున్నాను కాన్ఫిడెంట్గా చెప్పి 100కు 100%. ఒకసారి నేను చెప్పానంటే అది you take it granted అంతే, నా నోట్లోంచి వచ్చిందంటే. బట్ కేర్ఫుల్గా మీరు పెర్ఫార్మెన్స్ వీక్గా ఉన్నా ఒక ఆప్షన్ దొరుకుద్ది, పెర్ఫార్మెన్స్ స్ట్రాంగ్గా ఉన్నా మంచి కాలేజీకి వెళ్ళొచ్చు, పెర్ఫార్మెన్స్ బ్రాంచ్ మారాలన్నా వెళ్ళొచ్చు, డిగ్రీ టు డిగ్రీ మారాలన్నా వెళ్ళొచ్చు. క్రెడిట్ ట్రాన్స్ఫర్ అన్నీ అవుతాయా? అవ్వవు. కొంత ఏదైనా ఏపీస్తో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చా? ఏపీస్ రాసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. జీపీ ఎక్కువ ఉంటే ఎలా వెళ్ళాలి, తక్కువ ఉంటే ఎలా వెళ్ళాలి. సెకండ్ ఇయర్ తర్వాత వెళ్ళే అవకాశం ఉంటుందో, థర్డ్ ఇయర్లో వెళ్ళే అవకాశం ఉండదు. ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్కి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. అక్కడ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మిగిలిన ఇయర్స్ మాత్రం ఫీజు కట్టాలి. కొన్ని సందర్భాల్లో ఫస్ట్ ఇయర్ అయిన తర్వాత పెర్ఫార్మెన్స్ సరిగ్గా లేకపోతే మళ్ళీ ఫస్ట్ ఇయర్కి వెళ్ళవలసిన సందర్భం ఉంటే మేబీ తప్పదు, కొన్ని కోర్స్ వర్క్ ఎక్కువ చేయాలి. అలా లాట్ ఆఫ్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఎవరైతే ట్రాన్స్ఫర్కి వెళదాం అనుకుంటారో పర్టికులర్గా టాప్ IIT students కానీ లేకపోతే ఏదైనా IIIT students కానీ వాళ్ళకే డెఫినెట్గా ప్రీమియర్ యూఎస్లో ఉన్నట్టు టాప్ కాలేజ్ టార్గెట్ చేస్తే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళకి జేఈ ర్యాంక్స్ కానీ వాళ్ళకి కొంచెం ఉంటుంది. అక్కడ ప్రొఫైల్ డౌన్ అయినప్పుడు ఒక రకంగా ప్లాన్ చేయాలి, కంట్రీ మారాలి. అందరికీ యూఎస్ వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు, యూఎస్ని టార్గెట్ చేయడం కుదరదు. దాని అప్లికేషన్ ప్రాసెస్, కాలేజ్ రిపోర్ట్స్ అని, ట్రాన్స్క్రిప్ట్స్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ, రికమెండేషన్ లెటర్స్ కానీ కొంచెం డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఉంటాయండి. సో అది కొంచెం ఒకసారి ఎవాల్యుయేట్ చేసుకున్న అప్లికేషన్ మనం ప్లాన్ చేయాలి. జీపీఏ పడిపోయింది అనుకోండి, మీరు కాలేజీలో టెక్ మహీంద్ర ఎవడో వచ్చాడు, జీపీఏ పడిపోయింది వాడికి, వాడికి ఏం చేస్తాం? శివనాథరావు ఒకడు వచ్చాడు, పడిపోయింది, వాడు వెంటనే షిఫ్ట్ అయిపోవాలి. వాడు ఇంకా ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్కి వచ్చాడు, 3 సెమిస్టర్స్ పెర్ఫార్మెన్స్ లేదు, ఇంకా లెగద, ఇంకా ఆటోమేటిక్గా ఇంకా కోర్స్ అయినా మార్చుకోవాలి, కాలేజ్ అయినా మార్చుకుని ఏదైనా వెళ్ళాలి. ఇలాంటి ఫ్లెక్సిబిలిటీ థర్డ్ ఇయర్ అయిన తర్వాత రియలైజ్ అవుతున్నారు చాలామంది మా దగ్గరికి వచ్చారు. థర్డ్ ఇయర్ అయిన తర్వాత ఏం చేస్తాం? రీసెంట్గా చాలామంది మా దగ్గరికి వచ్చారు కూడా, జనరల్గా మీడియాలో పేర్లు అవి చెప్పం కాబట్టి చెప్తున్నాను. సో అది ముందే ప్లాన్ చేసుకుంటే ఈజీగా మీరు మీకున్న ప్రొఫైల్కి 11th 12th scores బాగుంటాయి, 10th scores బాగుంటాయి, మిగతా ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే అటు ఇటు రాసుకుని ప్రొఫైల్ కొంచెం అటు ఇటుగా సెట్ చేసుకుని తప్పని జంప్ అయిపోవడమే. ఎందుకంటే ఫైనాన్షియల్గా అందరికీ వీక్ ఉంటారు, కొంతమంది డబ్బులు పెట్టుకుని పరిస్థితి ఉంటుంది కాబట్టి అలాంటి వ్యక్తులు ప్లాన్ చేసుకుని ఈ ట్రాన్స్ఫర్ పాత్ ఆప్షన్ చాలా వాడుకోమనం. అలా వాడుకున్నట్లయితే డెఫినెట్గా మీకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వెళ్ళి చదువుకోవచ్చు. ఎందుకంటే పీజీకి వెళ్తానంటాడు, ఏంటి పీజీకి రెండేళ్ళు వేస్ట్ కదా. యూజీకి వెళ్ళిపోయి ట్రాన్స్ఫర్ పాత్కి వెళ్ళిపోయి రెండేళ్ళు చదివి ఓపీటీలోకి వెళ్ళిపోయి జాబ్ కొట్టేయడం అంతే. ఇంకా పీజీ ఎందుకు అసలు? మళ్ళీ పీజీలో సీట్ రావాలంటే మీకు పర్సంటేజ్ రావాలంటాడు, రీసెర్చ్ అంటాడు, పబ్లికేషన్స్ అంటాడు, రికమెండేషన్ లెటర్స్ అంటారు, కాలేజీ బ్రాండ్ అంటారు, 100 మాట్లాడతారు. అదే యూజీకి వెళ్ళాలంటే ఓన్లీ 11th 12th 10th 9th స్కోర్లు లేకపోతే శాట్ లేకపోతే ఏపీఎస్ చూసుకుని వెళ్ళిపోవచ్చు. అప్పుడు కాలేజీ బ్రాండ్ ఏంటి, రీసెర్చ్ ఏంటి, పబ్లికేషన్స్ ఏంటి, లెటర్ ఆఫ్ రికమెండేషన్ ఏంటి, కాలేజీ బ్రాండ్ ఏంటి, ప్రాజెక్ట్స్ ఏం చేసావు, ఇంటర్న్షిప్లు ఏం చేసావు, 100 క్వశ్చన్లు ఉంటాయి. దానికంటే యూజీకి ట్రాన్స్ఫర్ అయిపోవడం అనేది ప్రాక్టికల్గా ఈజీ. ఇది కొంచెం లోతుగా మీరు దాన్ని అండర్స్టాండ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మేబీ అప్పుడు మీకు క్లారిటీ వచ్చే అవకాశం డెఫినెట్గా ఈ అవకాశం ఎవరికైతే ఉంటుందో అది ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you very much.